ముందుగా చలో సినిమా ద్వారా తెలుగు సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టిన rashmika ఆ తర్వాత Geetha Govindam, Dear Comrade, Pushpa, Animal వంటి సూపర్ హిట్ మూవీస్లో నటించి స్టార్ హీరోయిన్గా మంచి గుర్తింపుని తెచ్చుకుంది. ఇక తాజాగా Animal cinema blockbuster hit అయ్యాక rashmika popularity మరింత పెరిగిపోయింది. సినీ పరిశ్రమలో, రాజకీయ రంగాల్లో ఉన్న సెలబ్రిటీలకి వారి వృత్తుల్లో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షిస్తూ ప్రముఖ జ్యోతిష్యుడు venu swamy ప్రత్యేక పూజలు నిర్వహిస్తాడన్న విషయం అందరికీ తెలిసిందే కదా. ఇక గతంలో నిధి అగర్వాల్, డింపు హయాతి, rashmika లాంటి తారలంతా venu swamy చేత ప్రత్యేక పూజలు చేయించుకున్నారు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే venu swamy చేత పూజలు చేయించుకున్న వారిలో rashmika మాత్రమే స్టార్ హీరోయిన్. ఇక తాజాగా rashmika నటించిన Animal movie blockbuster hit అయ్యి rashmika popularity బాగా పెరగడంతో తన కుమార్తెకు దిష్టి తగిలి ఉంటుందని భావించిన rashmika తల్లి venu swamy చేత rashmikaకి దిష్టి తీయించిందట. పైగా venu swamyతో పూజలు చేయించుకున్న తర్వాతే rashmika star heroine అయ్యిందనే నమ్మకంతో venu swamyని తమ ఇంటికి పిలిపించుకుని rashmikaకి దిష్టి తీయించిందట rashmika తల్లి.